Nandyal కల్పన సెంటర్లో వినాయక చవితి పండుగ సందర్భంగా నిమజ్జనానికి వెళ్తున్న విగ్రహాలు భక్తులకు జోగిపర్తి బ్రదర్స్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఎన్ఎండి ఫిరోజ్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎంపి సురేష్ మాట్లాడుతూ నిమజ్జనానికి వెళ్లే భక్తుల కోసం జోగిపర్తి బ్రదర్స్ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని, దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ వాళ్లకు ఉండాలని కోరుకుంటూ జోగిపర్తి బ్రదర్స్ మాట్లాడుతూ భక్తుల కోసం ఈరోజు కల్పన సెంటర్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ముఖ్య అతిథులుగా ఎండి ఫిరోజ్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని, రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, వెంకటరమణ, రామయ్య, లీలావతి, శ్రీదేవి, సురేఖ తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం.
వాయిస్ ఎట్లా?
కింద పెట్టుకో చెయ్యి.
ప్లేట్ తీసుకోకూడదు.
మాట్లాడ వినాయక చవితి నవరాత్రుల సందర్భమున లాస్ట్ దినమున జోగిపర్తి వెంకటరమణ గారి కుమారుడు ఉద్యోగం వచ్చినందువల్ల లాస్ట్ రోజు భోజన కార్యక్రమాలని పెట్టినాడు. ఇదే ఫస్ట్ సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం.
ఇంకా బాగా ఉంటే కనుక భగవంతుడు ఇస్తే, ఆయన అనుగ్రహిస్తే ప్రతి సంవత్సరం ఆయన చేతనైన కాడికి పెడతారు. రైట్. స్వీకరించాలని చెప్పు నువ్వు అట్లా. రైట్.
నిమజ్జన కార్యక్రమంలో ప్రతి సంవత్సరం శుక్రవారం సందులో పెడుతున్నాము.
సందర్భంగా మా అన్న
ఈసారి మా అన్న కొడుకు సీఏ పాస్ అయినందువల్ల దేవుడు అనుగ్రహించినాడు. ఇదే ప్రతిసారి ఇట్లనే అనుగ్రహిస్తే ప్రతి సంవత్సరం కూడా ఇట్లనే చేయాలని మా కోరిక ఉంది.
ఈ కార్యక్రమానికి ఫిరోజ్ గారు వచ్చినారు.
ఈ కార్యక్రమానికి ఫిరోజ్ గారు వచ్చి దానగా అన్నదానానికి ఓపెన్ రిబ్బన్ కటింగ్ చేసినారు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు: Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.